హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీకోసం క్యాప్సికమ్ కర్రీ తీసుకొచ్చేసానండి. ఎంతమందికి ఇష్టం ఈ క్యాప్సికమ్ కర్రీ? ఒక్కసారి నా స్టైల్లో చేసి చూడండి, ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు నా రెసిపీని. ఇంకెందుకు ఆలస్యం, ఇంకా ప్రాసెస్ చూసేద్దామా? దీనికి కావాల్సిందైతే 2 క్యాప్సికమ్లు తీసుకున్నానండి నేను. ఇంకా ఒక టమాటా చాలు, ఒక ఉల్లిపాయ, ఇంకా 4 పచ్చిమిర్చి. వీటిని మనం చాప్ చేసేసుకుందామా? ఇప్పుడైతే మెయిన్గా మీకు చెప్పాల్సింది, మిడిల్లో ఉన్న వైట్ పార్ట్ ఇంకా సీడ్స్ అంటే క్యాప్సికంలో ఉండే గింజలు, అది మొత్తం మనము తీసేసేయాలి. ఎందుకంటే అదంతా వేస్ట్ కిందకే వస్తుంది కానీ క్యాప్సికంలోకి రాదు కదా. సో దీంట్లోనే మొత్తం మనకి ప్రోటీన్ అనేది ఉంటుంది. అండ్ మనం అలాగా సన్నగా కట్ చేసేసుకుందాము ఆనియన్స్ ఇంకా క్యాప్సికమ్, టొమాటోస్. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అట్లా వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్నాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాము, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. అవి చిటపటమన్నాక ఉల్లిపాయలు వేసేసుకుందాం, పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందామండి. అండ్ ఇప్పుడైతే ఉల్లిపాయలు కొంచెం బాగా మగ్గాలి. సో మగ్గడం కోసం మనము అలాగ తిప్పేసుకుని మూత పెట్టేసుకుందామండి. అండ్ అయిపోతుంది, మగ్గిపోయింది. సో ఈ టైంలో మనము క్యాప్సికమ్ ఇంకా టమాటోస్ మొత్తం అంతా వేసేసుకుని ఒక 5 మినిట్స్ కూరని బాగా మగ్గనిద్దామండి. కూర మగ్గినాక చిటికెడు పసుపు వేసుకుందాము. ఆ తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్స్ ఉప్పు. మీరు ఉప్పు అనేది చూసుకుని తగినంతగా వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైపోతే కూర బాగోదు కదా, అందుకని. క్యాప్సికంలో బెనిఫిట్స్ చూద్దామండి. క్యాప్సికంలో ఫైబర్ కూడా ఉండడం వల్ల డైజెషన్ కూడా బాగా మెరుగుపడుతుందంటండి. ఇంతకీ మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసేద్దామా? అయిపోవచ్చిందండి. కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ కారం అట్లా వేసుకుందాము. మన స్పైసీ లెవెల్స్కి సరిపడా వేసుకుంటే చాలు. కారం వేసిన వెంటనే స్టవ్ ఆపేసేయకుండా వెంటనే మనము లిడ్ అనేది క్లోజ్ చేసుకుని ఒక 2 మినిట్స్ వెయిట్ చేసినాక పొగలకక్కే హెల్దీయెస్ట్ క్యాప్సికమ్ కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా నా స్టైల్లో క్యాప్సికమ్ కర్రీని కుక్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదా. నా ఈ క్యాప్సికమ్ కర్రీ మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.